మెగా హెల్త్ క్యాంపు మన
పాటించకపోవడము, ఖచ్చితంగా మన లక్ష్యం ఎంతవరకు ఉన్నదో అంతవరకు కూడా వాళ్ళ ప్రయాణంలో.
ఈ 37వ రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు మనం కదిరి ఆర్టీఓ ఆఫీస్ నందు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. దీని యొక్క ప్రథమ ఉద్దేశం ఏంటంటే డ్రైవర్స్కి వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళ ఐ విజన్ ఎంత ఉంది, వాళ్ళ బీపీ నార్మల్ ఉందా ఏది, ఎందుకంటే ఎంతోమంది ప్రయాణికుల భద్రతకు వాళ్ళే కారకులు అవుతున్నారు కాబట్టి వాళ్ళను మేము మోటివేట్ చేయడానికి ఇక్కడ మనం ఒక సవేరా, ఈ కిమ్స్ సవేరా వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు టౌన్లో ఉన్న ఆటో వాళ్ళకి, లారీ అసోసియేషన్ వాళ్ళకి అండ్ ఇంకా సిటిజన్స్ కూడా అవైలబుల్ ఉంటే, అవకాశం ఉంటే వచ్చి ఇక్కడ చెక్ చేసుకుని అవైలబిలిటీ ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అది దానిలో భాగంగా మన కిమ్స్ హాస్పిటల్ నుంచి డాక్టర్స్, వాళ్ళ మెడికల్ టీము, ఆప్థమాలజీ వింగ్ అంతా వచ్చారు ఇక్కడికి. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. అంటే మనం ఇది ఉద్దేశము మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, మనము హెల్త్ కంఫర్టబుల్ ఉన్నప్పుడే డ్రైవ్ చేయాలి. సో I test చేసుకోవడం మనం చాలామంది పెద్దలు చేసుకోరు, వాళ్ళు ఏదో రొటీన్గా బండి కనపడుతుంది కదా అని వెళ్తారు. అది లాంగ్ విజన్ కనిపించక కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి, లేట్ అవర్స్ డ్రైవింగ్లో కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి. సో వాటి మీద మేము ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఈ రహదారి భద్రతా వారోత్సవాలు అనేది జనవరి 16th to February 15th పెట్టారు. మేము ఈ వారోత్సవాలంతా మేము అవేర్నెస్ క్యాంప్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తున్నాము. ఇవి అయిన తర్వాత కొంచెం దీని మీద ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుంది. సో లైసెన్స్ లేని వాళ్ళు కానీ, ఇన్సూరెన్స్ కట్టకుండా తిరుగుతుంటారు చాలామంది, సేఫ్టీ ఉండదు వాటికి. ఇటువంటి వాటి మీద కూడా మేము లైసెన్స్ లేకపోతే చట్ట 100% మేము వాళ్ళ హెవీ ఫైన్స్ ఉంటాయి. దీనికి బాధ్యతగా తల్లిదండ్రులు కూడా వహించాలి. తల్లిదండ్రులు పిల్లలకి ఏదో బండి ఇచ్చేసినాము, వాళ్ళు అడిగినారు, మనము వాళ్ళ కోరికలు తీర్చామనే ఉద్దేశం ఉండకూడదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మనం ఒక పిల్లడు బండి ఇస్తున్నామంటే లైసెన్స్ ఫస్ట్ ఇప్పించి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వాళ్ళే ఇంట్లో పిల్లల్ని ఎవరు చేయాలి, ఫస్ట్ తల్లిదండ్రులు చేయాలి.
తోటి కిమ్స్ సవేరా హాస్పిటల్ యాజమాన్యము, అలాగే మన ప్రియతమ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యే కదిరి వారి ఆధ్వర్యంలో నడిపించాలని ఒక ముఖ్య కోరికతో ఇవాళ మెడికల్ క్యాంప్ పెడతా ఉన్నాము. ముఖ్యంగా ఆరోగ్యం అనేది అందరికీ ఇంపార్టెంట్. ఆరోగ్యం లేకుండా ఏది చేయలేము కాబట్టి వాహన సోదరులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వాహనాలు నడిపి 10 మందికి ఆదర్శంగా ఉండాలని కోరిక. అలాగే మనం రోడ్డు వెంబడి చూస్తూ ఉంటాం, చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ టూ వీలర్స్ అయితేనేమి, ఫోర్ వీలర్స్ అయితేనేమి, ఆటోలు అయితేనేమి, ట్రాక్టర్ ట్రాలీ, ఇలా చాలా వెరైటీ ఆఫ్ వెహికల్స్ రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా తగిన లైసెన్స్ కలిగి ఉండాలి. లైసెన్స్ అనేది ఒక సర్టిఫికేట్. అది ఎవరైతే మీకు టెస్ట్ పెట్టి ఆ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. చాలామంది ఒక 25 to 30% of the people వాళ్ళ నెగ్లిజెన్స్ తోటి లైసెన్స్ అవసరమా అనే నిర్లక్ష్య ధోరణితో వాహనాలు నడపడము, ప్రమాదాల బారిన పడి వాళ్ళ కుటుంబాలను రోడ్డున పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇవాళ మనం చూస్తున్నాం హైవే మీద కానీ ఈ కదిరిలో ఎక్కువగా ఈ చిన్నపిల్లలు డ్రైవింగ్ చేయడము, మోటార్ సైకిల్ జిగ్జాగ్ డ్రైవింగ్, ఒక వీలు పైకి లేపడము, ఇది నీకు తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది. కానీ దానివల్ల నీవు ప్రాణాలు కోల్పోవడమో లేదా కాలు చెయ్యో విరిగి నీ యొక్క భవిష్యత్తును నువ్వే అర్ధాంతరంగా కుంటుపడేట్టుగా చేసుకుంటున్నావు. తల్లిదండ్రులారా, మీరందరూ మీ పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వండి. అంతేగాని పిల్లలకి ఏజ్ నిండని పిల్లల చేత వాహనాలు నడిపించడము, వాళ్ళ చేత కట్లు కొట్టించేసి కింద పడి కట్లు కట్టించుకునే పరిస్థితికి రానికుండా వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వండి. అలాగే.